హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియో వచ్చేసి మొన్న చిలక ద్వాదశి చేసుకున్నామండి. చాలామంది క్షీరాబ్ది ద్వాదశి అని కూడా అంటారు. మా సైడ్ ఎక్కువగా అయితే చిలక ద్వాదశి అంటాం అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మేము ఎలాగా పూజ చేసుకున్నాం ఏంటన్నది మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే అత్తయ్య గారు 5 గంటలకల్లా గుమ్మం దగ్గర ముగ్గులు అదే పెట్టేశారు. ఇంకా ద్వాదశి అంటే ప్రత్యేకించి తులసమ్మని ఉసిరి చెట్టుని అయితే పూజిస్తారు కదా. చాలామంది కళ్యాణం కూడా చేస్తారు. అత్తయ్య గారు అది కళ్యాణం చేయరు కానీ మామూలుగా పక్క పక్కనే పెట్టి పూజ అయితే చేస్తారు. ఇంకా విష్ణుమూర్తి లక్ష్మీదేవి కదా, తులసమ్మ అంటే లక్ష్మీదేవి, ఇంకా ఉసిరి చెట్టు అంటే విష్ణుమూర్తి కాబట్టి ఇంకా అక్కడ ఒక ఫోటో అయితే పెట్టుకున్నారు. ఈసారి ఈ పూజ అది కూడా కొంచెం ఇటు పక్కకి చేస్తున్నాం అనమాట, లేదంటే కొంచెం అటువైపుకి పెట్టేసి చేసేవారు. ఇంకా పూజ కరెక్ట్గా మొదలయ్యే టయానికండి, మీరు చెప్తే నమ్మరు ఎంత వర్షం కురిసిందో. దీపాలు వెలిగిస్తున్నాం కానీ ఆరిపోతున్నాయి, వెలిగిస్తున్నాం ఘనమైపోతున్నాయి మళ్ళీని. అసలు చాలా కష్టపడ్డాం ఆ రోజు ఆ దీపాల్ని నిలబెట్టడం కోసం. ఎంత వాన కురిసిందంటే సడన్గా వచ్చింది. చాలా డేస్ నుంచి వాన పడట్లేదు కానీ అప్పుడే అనమాట చాలా వాన అయితే కురిసింది. సరేలే ఇంకా పక్క పక్క అన్నీ ఘనమైపోయినా కనీసం ఎదురుగా వెలిగించిన దీపాలన్నా నిలబడి ఉండాలని చెప్పేసి నేను మా అత్తయ్య గారు అయితే చాలా విశ్వ ప్రయత్నాలు చేశాను అనమాట. నేను వెనకాలండి పెద్దది ఒక రుమాలు ఇచ్చుకుని నుంచున్నాను. అయినా సరే గాలిని ఆపడం మన వల్ల అయితే అవ్వదు కదా. ఇంకా పక్కన గనువైపోయి వాటిని వదిలేసి కనీసం ఎదురుగుండా వాటిని నిలబడితే చాలని ఇంకెలాగోలా కష్టపడ్డంలేండి. ఇంక ఇక్కడ వచ్చేసి పంచామృతాన్ని చెరుకు రసం, చెరుకు గడతోటి మనం చేసి పెట్టుకున్న పంచామృతంతో 3 సార్లు అయితే తులసమ్మ మీద ఉసిరి చెట్టు మీద పడేలాగా వేసుకోవాలి. దాన్ని మనం తీర్థంగా అయితే పుచ్చుకుంటాం అనమాట. తులసికోట పక్కన ఉసిరి చెట్టు ఉంది కదా, ఉసిరి చెట్టుకి ఆకులు లేనట్టు మీకు కనిపించవచ్చు, కానీ అది ఇప్పుడిప్పుడే చిన్నగా అయితే చిగురిస్తుంది అనమాట. ఇంకా అయిపోయింది తీసేయచ్చు అనుకున్నట్టున్నారు, కానీ అది గోడ మీద పెట్టగానే ఎండది బాగా తగిలి మళ్ళీ చిగురించడం స్టార్ట్ అయింది. లేదంటే ఇంకొకటి కొత్తగా తీసుకొచ్చేవారు. ఇంక ఇక్కడ పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మనం పూజలోకి డైలీ చేసుకునేలాగే, కాకపోతే ఇక్కడ మనం దీపాలు ఎక్కువగా పెట్టుకుని చెరుకు గన్ని స్పెషల్గా తెచ్చుకుని ఈ పూజ అయితే చేస్తాం అనమాట. లేదంటే మనం ఈ కార్తీక మాసంలో డైలీ చేసేటట్టే చేయొచ్చు. ఇవి ఒకటి ఎక్స్ట్రాగా కనిపిస్తాయి అంతే. ఉసిరి దీపం కూడా నార్మల్లే, పెట్టుకోవాలంటే ఈరోజు పెట్టుకోవచ్చు, లేదంటే లేదు. ఇంక ఇక్కడ దీపాలు వచ్చేసి నేను చాలా కష్టపడ్డాను ఈ దీపాల్ని. కాసేపైనా ఉంటే బాగుండు, కాసేపైనా ఉంటే బాగుండని చాలా ట్రై చేశాను. పర్లేదు, కొంచెం వాన తగ్గాక అవి కొంచెం మళ్ళీ వెలిగించాను అనమాట. ఇక్కడ ఆదివారం వచ్చింది కదా, ఆదివారం మళ్ళీ నేను ఈ పూజ చేయడం కోసం తలస్నానం చేశాను. మళ్ళీ సోమవారం ఎలాగో నేను మళ్ళీ దీపాలు వదలడం కోసం స్నానం చేయడం, ఇలా 2 సార్లు చేయడం. ఇంకా జలుబు చేసేసింది అనమాట. 3 రోజుల నుంచి మతి స్థిమితం లేకుండా ఉన్నాను నేను. చాలా దారుణంగా అయితే జలుబు చేసేసింది. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇక్కడ ముగ్గులు పెట్టింది కూడా నేనేనండి. ఒక 5-10 నిమిషాలు మాత్రమే ఉన్నాయి. తులసమ్మ దగ్గర ముగ్గులు పెట్టాను చూడండి, అది నేనే ఒక ఛానల్లో చూసి పెట్టాను, నేను ఓన్గా ఏం పెట్టలేదు. కానీ చుట్టూ వేసిన డిజైన్ మాత్రం నేను వేసిందే.
చాలా బాగా కనిపిస్తున్నారు కదా. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది రెండో చిలుక ద్వాదశి అనమాట. మీ అందరికీ కూడా హ్యాపీ చిలుక ద్వాదశి ఆర్ క్షీరాబ్ది ద్వాదశి. అందరూ హ్యాపీగా ఉండాలి. లైట్ తీసేసాక మళ్ళీ చూపిస్తున్నాను మీకు. లైట్ ఉన్నదానికంటే లేకుండా చూపించిన వీడియోనే చాలా కళగా కనిపిస్తుంది కదండి. చాలా చాలా బాగుంది, చాలా హ్యాపీగా ఉంది. నిజం చెప్పాలంటే ఇప్పుడు చాలామంది కార్తీక మాసంలో స్నానాలు చేస్తారు కదా, వాళ్ళందరికీ నిజంగా చలి పెట్టదు. ఆ టైంకి చలి పెట్టేస్తుందేమో అని ఫీల్ అవుతాం. కానీ మొన్న నేను గబగబా స్నానం చేసేసానని వీడియో చేశాను కదా, ఆ రోజు నాకు అస్సలు చలి అనిపించలేదు. ఈరోజు పనిగట్టుకుని వర్షం కురిసి మళ్ళీ స్నానం చేయడం వల్ల రొంప చేసింది, కానీ అసలు చలి అనేదే అనిపించలేదు. ఆ దేవుడి మహిమ మనందరి మీద ఉంటుంది కాబట్టి అలా అనిపిస్తుంది కాబోసు. ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మాయి మెచ్యూర్ అయింది అన్నాను కదా, ఇంక నైటు తినలేని వాళ్ళ కోసం టిఫిను, తినే వాళ్ళ కోసం ఈ డిన్నర్ అనమాట. పల్వా పెట్టారు, అలాగే ములక్కాడ జీడిపప్పు కర్రీ, పన్నీరు జీడిపప్పు కర్రీ. ఇంక వీటితోనే నేనైతే భోజనం చేసేసాను. నేను ఇంక పూజ చేశాను కదా అని చెప్పి టిఫిన్ ఏం చేయలేదండి, భోజనమే చేశాను. సోమవారం సోమవారం ప్రత్యేకించి చేస్తున్నాను కాబట్టి అప్పుడు టిఫిన్ చేస్తాను, ఇంక భోజనం చేయను. ఇంక ఇక్కడ వచ్చేసి మా మావయ్య గారికి వీళ్ళందరికీ వారం కదా, ఇంక వాళ్ళ కోసం టిఫిన్ అయితే వేసుకుంటున్నారనమాట చపాతీలు. ఈ చపాతీల్లోకి ఎలాగో వాళ్ళు ఇచ్చిన కర్రీస్ ఉన్నాయి కాబట్టి అవే ఇంకా వేసుకుని తినేస్తారు. ఇంక ఇక్కడ మీకు వీడియో ఎలా అనిపించింది, మా దేవుళ్ళు మీకు ఎలా కనిపించారో కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. Bye bye.